Hi friends, welcome back to our channel Nanismileyvlogs. So guys, ఈరోజు స్పెషల్లీ వ్లాగ్ ఏంటిదంటే మీరు ఆల్రెడీ thumbnail అయితే చూసుంటారు. సో నేను ఇప్పుడే లేచిన అనమాట. సో ఫుల్ సర్ది అయింది, ఎక్కడ సుధరాయిస్తలేదు. సో గాయస్, ఈరోజు గణేష్ అయితే దేనికి వెళ్తున్నాం అనమాట. సో నేను ఇప్పుడే లేచిన, ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ వ్లాగ్ స్టార్ట్ చేస్తా. ఓకే గాయస్, వీడియో మాత్రం మస్తు క్రేజీ ఉంటుంది, స్కిప్ చేయకుండా చూసేయండి. సో గాయస్, ఇప్పుడే ఫ్రెష్ అప్ అయినాం అనమాట. సో ఇప్పుడు స్టార్ట్ అవుతాం కొద్దిసేపట్లో.
ఫోటోలు తీసుకుంటా ఇప్పుడే.
చెప్పకపోతే ఫోన్ చేస్తా. రాజ్కి జై. మళ్ళీ నువ్వు అక్కడ మళ్ళీ.